మనోజ్ వైన్స్ ను వెంటనే తొలగించాలి. హిందూ దేవాలయాల మధ్య కొత్తపేట బోడిపాలెం వద్ద గల బ్రాందీ షాపును వెంటనే తొలగించాలని ఎక్సైజ్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించిన బాధితులు. విషయం ఏమనగా, గతంలో ఈ షాపుపై స్థానిక హిందూ బంధువులకు చాలా ఇబ్బందులు ఉన్నాయని ఎక్సైజ్ సిఐ గారిని మరియు ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే వారికి తాత్కాలిక లైసెన్స్ మాత్రమే 20 రోజులు మాత్రమే ఇచ్చాము, తర్వాత మారుస్తామని అధికారులు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు షాపు ఎటువంటి మార్పులు జరగలేదని స్థానికులు ఆగ్రహించి ఎక్సైజ్ సర్కిల్ ఆఫీస్ నందు ధర్నా చేయడం జరిగింది. సిఐ అందుబాటులో లేకపోవడంతో ఎస్ఐ రామచంద్రరావు గారికి ఫిర్యాదు ఇచ్చి వెంటనే మనోజ్ వైన్స్ తొలగించాలని, లేనిచో పెద్ద ఎత్తున హిందూ ధార్మిక సంఘాలు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ మొదలగు సంఘాలతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియజేశారు. అనంతరం ఆర్డీఓను కూడా కలిసి ఫిర్యాదు ఇవ్వగా ఆయన స్పందించి పరిశీలించి మనోజ్ వైన్స్ను వేరే చోటికి మారుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యులు పాలూరు సత్యానందరావు మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారని, అధికారులు మామూలు మత్తులో పడి ఇవన్నీ పట్టించుకోవడం లేదని ఆయన ఆగ్రహించారు. కొత్తపేట మండల శాఖ అధ్యక్షులు సంపతి కనకేశ్వరరావు, పాలటి మాధవస్వామి, ఇల్లాపల్లం శెట్టి, పెన్నాడ నారాయణరావు మరియు స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే ఈవేళ నిబంధనలకు వ్యతిరేకంగా ప్రజల్లో వ్యతిరేకత వస్తే ఆ షాపుని వెంటనే తొలగించమని చెప్పి కూడా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది, మా కూటమి సీఎం గారు. అలాగే ఈవేళ మరి అది నిబంధనల ప్రకారంగా చేయాలనుకుంటే ఈవేళ ఈ ప్రాంతంలో అనేక చోట్ల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపుల మీద మరి నిబంధనలకు వ్యతిరేకంగా మరి ఎక్సైజ్ అధికారులు దగ్గరుండి అమ్మిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకు కాబట్టి దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరైనా బెల్ట్ షాప్ పెడితే బెల్ట్ తీస్తాం, అవసరమైతే 5 లక్షల రూపాయలు పెనాల్టీ చేస్తాం, అవసరమైతే మళ్ళీ మూడోసారి దొరికితే షాపు రద్దు చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు అనడం జరిగింది. అందుకాబట్టి మా ప్రభుత్వం ఈ మద్యం మీద కఠినమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు కోరడం జరిగింది. అందుకు కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో మరి అనేక బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బెల్ట్ షాపులను కూడా తొలగించవలసిన అవసరం కూడా ఉంది. నిబంధనలకు వ్యతిరేకంగా రూల్ ప్రకారంగా చేయాలనుకుంటే బెల్ట్ షాపులు కూడా తొలగించవలసిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ షాపులు వెంటనే కూడా ఇమీడియట్గా మరి వివాదాలకు పోకుండా వెంటనే పరిష్కారం చేసి ఆ షాపును అక్కడి నుంచి తొలగించి, అలాగే కాదు దేవాలయాల పక్కన ఉన్న షాపులు ఏవైతే ఉన్నాయో అన్ని షాపులు కూడా తొలగించవలసిన అవసరం ఉంది. అది కూడా బాధ్యతగా మరి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు బాధ్యత తీసుకుని ఎక్సైజ్ అధికారి, జిల్లా అధికారులు అందరూ కూడా చొరవ తీసుకుని దీన్ని చర్య తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
మనోజ్ వైన్స్ వెంటనే, మనోజ్ వైన్స్ వెంటనే, మనోజ్ వైన్స్ వెంటనే, భక్తులకు వ్యతిరేకంగా ఉన్న వైన్ షాపుని వెంటనే, హిందూ స్త్రీలకి ఆటంకం కల్పిస్తున్న వైన్ షాపుని వెంటనే, హిందూ స్త్రీలకి ఆటంకం కల్పిస్తున్న వైన్ షాపుని వెంటనే తొలగించాలి, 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 తొలగించాలి. మనోజ్ వైన్స్ తొలగించాలి.
మాట్లాడా?
మీరు మాట్లాడండి.